ఎవరికి చెప్పండమ్మా? సంఘానికి సాదృశ్యము. ఈ సంఘము ఎక్కడ ఉండాలంటే దేవుని పొలములో ఉండాలి. ఎందులో ఉండాలి చెప్పండమ్మా? దేవుని పొలములో ఉండాలి. దేవుని పొలములో ఉంటే ఆ పొలం ఏమవుతుందంటే సమృద్ధిగా ఉంటది. ఆ పొలము సమృద్ధిగా పండాలి అంటే వ్యవసాయం చేసే వ్యక్తి సరైన వాడిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు కదా, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. అంటే ద్రాక్షవల్లి ఎవరి దగ్గర ఉండాలంటే వ్యవసాయం చేసేవాడు చేతిలో ఉండాలండి. ద్రాక్షవల్లి వ్యవసాయం చేసేవాడి చేతిలో ఉంటే ద్రాక్షవల్లి ఏమవుతుందంటే ఫలభరితముగా ఉంటది. ప్రియమైన దేవుని సంగమా, బోయాజు రూతుతో చెప్తున్నాడు, నా కుమారి వేరొక పొలములోకి వెళ్ళొద్దు అంటున్నాడు. అంటే వేరొక పొలం అంటే వేరొక పొలము కూడా ఉన్నది. ఆ పొలం ఎవరిదంటే సాతాను పొలం. ఎవరి పొలం చెప్పండమ్మా? సాతాను పొలం. సాతాను పొలములోకి వెళ్ళామా మన జీవితంలో ఏమైతాయి అంటే మూడు బారిపోతాయండి. సామెతల గ్రంథం 24 అధ్యాయము 31, 32, 33 వచనాలు రాయబడి ఉంది. నేను సోమరివాని చేను దాటి రాగా. అందులో ఏమని అంటే చెప్పండమ్మా?